దగ్గర రాకు.
వస్తాను. అబ్బా.
అమ్మో, ఫస్ట్ టైం మగాణ్ణి తాకితే ఇంత సరదాగా ఉంటుందా? ఏమండోయ్ మంగి, ఆ ఏమనుకుంటున్నారో? మీరు డబ్బులిస్తే కానీ నేనిక్కడి నుంచి కదలను. అమ్మో, డోరేశాడు, కిటికీలు కూడా వేశాడు, ఆ కిటికీ కూడా వేశాడు. ఏం చేస్తాడో ఏంటో.
టంటడా.
ధనరాజు, ధనరాజు, ఏం చేస్తున్నావు? బయటికి రా.
వస్తున్నా బాబాయ్.
ఏరా ధనరాజు, న్యూజిలాండ్ ఇండియా ఆడుతుంది, ఏమన్నా బెట్టు కడతావా?
ఏంటి బాబాయ్, నిన్ననే 50,000 పోగొట్టుకున్నాను, చేతిలో చిల్లు గవ్వలేదు. ఇక నా వల్ల కాదు, నేను బెట్టు కట్టలేను.
ఒరే ధనరాజు, నేను ఇస్తానురా డబ్బులు నీకు, నీ దగ్గర ఉన్నప్పుడు ఇచ్చేయి. రేపు ఇండియా పాకిస్తాన్ ఆడుతుంది, ఇండియా పక్కా గెలుస్తుంది, దాని మీద బెట్టు కట్టు.
సరే బాబాయ్, ఎంత ఇస్తావు?
ఒక 10,000 కట్టుకో.
సరే బాబాయ్, కట్టేస్తాను.
రే వస్తానురా.
అలాగే బాబాయ్. బాబాయ్ రిజల్ట్ మరి?
నువ్వు ఆల్రెడీ టీవీ చూస్తావు కదరా, చూసుకో.
అలాగే. అబ్బా, ఈ బెట్టింగ్ యావలో పడి ఇంటి దగ్గర నుంచి వచ్చే డబ్బులన్నీ అయిపోగొడుతున్నాను. నేను కొత్త డ్రెస్ కొనుక్కొని 3 నెలలైంది. షాపుల్లో బాకీ పెట్టాను, అన్ని చోట్ల బాకీయే ఉంది. ఈ బెట్టింగుల్లో డబ్బులు ఎప్పుడు వస్తాయో ఏందో.
అయ్యగారు పాలు.
రా లోపలికి. ఇక్కడే ఉండు, గిన్నె తీసుకొని వస్తాను.
పోయి.
ఏంటి పోసేది? 3 నెలల బాకీ. ఇదిగో అదిగో అని తిప్పిస్తున్నారు. అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా?
ఎందుకు లేదు, చిన్న అడ్జస్ట్మెంట్ అంతే. అయినా నేనేమన్నా రూమ్ వదిలిపెట్టి పారిపోతానా ఏంటి?
అవన్నీ నాకు అనవసరం అండి. డబ్బులిస్తే పోస్తా, లేకపోతే లేదు. ఏంటలా చూస్తున్నారు? ఎప్పుడు ఆడదాన్ని చూడలేదా?
అబ్బే అదేం లేదండి, నువ్వు అన్న మాటకి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇప్పటికిప్పుడు డబ్బులంటే ఎక్కడి నుంచి వస్తాయి? నా ఏటీఎం కూడా బ్లాక్ అయిపోయింది.
అవన్నీ నాకు అనవసరం అబ్బాయి గారు. ఇవాళ డబ్బులిస్తేనే ఇక్కడి నుంచి కదిలేది, లేకపోతే ఇక్కడే కూర్చుంటా.
కూర్చో, టీ చేసి పెడతాను. ముందు పాలు పోయి, పొద్దున్నుంచి టీ తాగలేదు అసలు.
పోస్తానులే, కానీ డబ్బులిస్తారు కదా?
ఇస్తానులే పొయ్యి. ఏంటి ఆపావేంటి?
డబ్బులిస్తావు కదా?
ఇస్తానన్నాను కదా, పాలు పోయి.
ఇప్పటికీ ఈ పాలతో కలిపి 3,500 రూపాయలు.
తెలుసండి, గుర్తుంది. కావాలంటే వడ్డీ కూడా కలుపుకోండి. ఏంటి పాలన్నీ పలచగా ఉన్నాయి, ఇంతకు ముందులా చిక్కగా లేవు?
ఆహా, ఇదసలే వేసవికాలం, గేదెలు నీళ్ళెక్కువ తాగుతున్నాయి.
హో, అందుకని పలచబడ్డాయా?
హా, అందుకే నేనేం నీళ్ళు కలపట్లేదు.
కలిపితే కలిపావు గాని బోర్ నీళ్ళు కలపకు.
ఆ, మీరిచ్చే డబ్బులకి మినరల్ వాటర్ కలుపుతారు. వెళ్ళి ముందు డబ్బులు తీసురండి.
ఇదిగో మంగి. ఏంటి మ్యారేజ్ ఏమైనా అయిందా?
ఆ, నా మ్యారేజ్ సంగతి మీకెందుకు?
అదే పరిచయం ఉన్న వ్యక్తివి కదా, ఆ మాత్రం అడిగే హక్కు లేదా నాకు?
చాలండి, ముందు డబ్బులు తీయండి. మీరు డబ్బులు ఇవ్వకపోతే నేను మీ ఇంట్లోంచి కదలను, ఇక్కడే కూర్చొని ఉంటాను.
ఇప్పుడు ఈ పాలతో కలిపి 3500 చెప్పావు. ఇంకో 500 కలిపి 4 రోజుల్లో మొత్తం ఇచ్చేస్తాను. అప్పటిదాకా డబ్బులు అడక్కు.
ఏంటేంటేంటి? ఇప్పుడు డబ్బులిస్తానని చెప్పి పాలు పోయించుకొని మాట మారుస్తారేంటి? ఏమండోయ్ మంగి, ఆ ఏమనుకుంటున్నారో? మీరు డబ్బులిస్తే కానీ నేనిక్కడి నుంచి కదలను. ఏమండోయ్ మంగి, ఆ ఏమనుకుంటున్నారో? మీరు డబ్బులిస్తే కానీ నేనిక్కడి నుంచి కదలను.
ఇది ఎక్కడ దొరికిందిరా బాబు. ఇదిగో మంగి, నేను అసలే బ్యాచిలర్ని, నువ్వేమో పెళ్లిగాని ఆడదానివి. నువ్వు ఇలా గంటల గంటలు మా ఇంట్లో కూర్చుంటే ఇంటి ఓనర్స్ ఏమనుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? కాబట్టి ఆలోచించుకో.
వాళ్ళు ఏదైనా అనుకునివ్వండి. అసలు నేను మా ఇంట్లో వాళ్ళు ఏమంటేనే పట్టించుకోను. నాకు ముందు డబ్బులు కావాలి.
సరే, ఎవరినైనా ఫ్రెండ్ని అడిగి చూస్తాను. ఇదిగో చూడు మంగి, నేను అసలే మంచోడిని కాదు.
అయితే?
పైగా నేను ఎక్కువ యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాను.
చూస్తే?
ఒకవేళ నా మనసు కానీ చెదిరి
చెదిరితే?
తుంటరి కోరికలు కలిగితే మాత్రం నువ్వు తట్టుకోలేవు. ఒక్కసారి బాగా ఆలోచించుకో.
అబ్బా, నీవి తుంటరి కోరికలు నేను తట్టుకోలేను. పోవయ్యా, డబ్బులు తీసుకొనిరా. ఎంతమందిని చూడలేదు. ఆ ఏమన్నావు? వీడియోలు చూస్తావా? మా ఇంటి పక్కన రాజన్న వీడియోలు తీస్తాడు. ఆయనే ఏం పీకలేకపోయాడు. నువ్వు పీకుతావు, నేను భయపడాలి. ఎల్లవయ్యా, వెళ్ళి డబ్బులు తీసురా.
సరే వస్తాను. ఏం లేదు, కీస్ అండి, కీస్ మర్చిపోయాను.
అమ్మో, ఏంటి వీడు ఇంత షాక్ ఇచ్చాడు? అన్నంత పని చేసేలా ఉన్నాడు సచ్చినోడు. అయినా సరే డబ్బులిచ్చేంతవరకు నేను కదలను. ఏం చేస్తాడో చూస్తాను.
అమ్మో! డోరేశాడు, కిటికీలు కూడా వేశాడు, ఆ కిటికీ కూడా వేశాడు. ఏం చేస్తాడో ఏంటో.
టంటడా.
ఏంటి నా పక్కకొచ్చా?
ఏమీ లేదు, తలుపులు కిటికీలు అన్నీ మూసేశాను. ఇప్పుడు నువ్వు అరిసినా గీపెట్టినా ఎవ్వడికి వినపడదు. కాబట్టి నిదానంగా నాకు లొంగిపో. నా పని నేను చేసుకొని నిన్ను శ్రద్ధగా ఇంటికి పంపిస్తాను.
అంటే ఏం పని చేసుకుంటావు?
<laughs> చూస్తావు కదా ఇప్పుడు.
ఏ ఏంటి చేయి పట్టుకున్నావు? అయ్యో, ఏంటి మీద చేతులేస్తున్నావు? ఏంటి నాకు ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది. ఏ ఏం చేస్తున్నావు? వదులు, పట్టుకో.
చూసావా నా చేతిలో ఉన్న మహత్తు? నేను పట్టుకుంటే ఎలా ఉంది నీకు?
అదే ఒళ్ళంతా తిమ్మిరిగా జివ్వమంటుంది, అందుకే మళ్ళీ పట్టుకోమన్నా.
ఇప్పుడు నేను చేసేది చూస్తే స్వర్గం అంచుల దాకా వెళ్ళిపోతావు.
ఏం చేస్తావు?
చూడు ఏం చేస్తానో చూడు,
ఏం చేస్తున్నావు?
చూస్తూ ఉండు అంతే.
దగ్గర రాకు.
వస్తాను. అబ్బా, ఏమున్నావు నాటుకోడిలాగా.
అమ్మో, ఫస్ట్ టైం మగాణ్ణి తాకితే ఇంత సరదాగా ఉంటుందా? భలేగా ఉంది. పైకి వద్దంటున్నానే కానీ నాకు తమకంగానే ఉంది. ఇలా చేస్తూ ఉంటే నిజంగా స్వర్గంలా ఉంది.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుంది, కానీ వదలండి.
వదలను, ఇంకా నువ్వు స్వర్గం చూడాలి కదా.
ఆల్రెడీ అంచుల దాకా వచ్చేసాను.
అబ్బా,
అమ్మో! ఎంత బావుందో.
ఆహా.
అనవసరంగా ఏదేదో అన్నాను.
ఆహా. ష.
అబ్బాయి గారు, మిమ్మల్ని అనవసరంగా నానా మాటలన్నాను. అవన్నీ మనసులో పెట్టుకోకండి. ఇక నుంచి చిక్కటి పాలు పోస్తాను. డబ్బులు ఇవ్వక్కర్లేదు. మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి. కానీ నేను వచ్చినప్పుడల్లా.
అర్థమైంది, అర్థమైంది.
వద్దు బాబుగారు, మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి. మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి. ఇంకెప్పుడు అలా మాట్లాడను.
హలో హలో, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? ఏదో నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వమంటున్నావు.
అంటే అది కునుకు వేశానండి. కలొచ్చింది.
ఏం కల వచ్చిందేంటి?
ఏదో వచ్చిందిలేండి. చెప్తే బాగోదు.
పర్లేదు చెప్పు.
మీరు డబ్బులిస్తే వెళ్ళిపోతాను.
నీ ఫోన్ నెంబర్ చెప్పు, నా ఫ్రెండ్ అమౌంట్ పంపించాడు, ఇచ్చేస్తాను.
9345788834 1.
మొత్తం 4000 పంపించాను, చూసుకో.
ఫోన్ నా దగ్గర లేదండి. ఇంటికెళ్ళి చూస్తాను. వస్తానండి. ఇంకా మీకు రోజు మంచి పాలు పోస్తాను.
సరే గాని కళ గురించి చెప్పలేదు నాకు.
ఛీ, పాడు. నేను చెప్పను పోండి.
అయినా ఇది ఏం కలగని ఉంటుంది? దాని వయ్యారాలు ఊపులు చూస్తుంటే ఆ కలే గాని ఉంటుంది. సరే, డైలీ వస్తుంది కదా, చూద్దాం మన అదృష్టం ఎలా ఉందో.